నమస్తే, M NEWS కు స్వాగతం. పిఠాపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గం ఎట్టకేలకు జనసేన వశమైంది. బ్యాంక్ పాలకవర్గ కమిటీ చైర్మన్ గా జనసేన బలపరిచిన అభ్యర్థిని, వైస్ చైర్మన్ గా టీడీపీ బలపరిచిన అభ్యర్థిని ఖరారు చేస్తూ కూటమి పార్టీల పెద్దలు నిర్ణయించినట్లు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు తుమ్మల బాబు, జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాకు తెలిపారు. పిఠాపురంలోని మున్సిపల్ కళ్యాణ మండపంలో అర్బన్ బ్యాంక్ కమిటీ ఎన్నికల్లో నామినేషన్లు వేసి పోటీ నుంచి తప్పుకున్న టీడీపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులతో మాట్లాడారు.
Pithapuram urban credit cooperative bank యొక్క ఎన్నికల నిమిత్తం కూటమి నుంచి ఐదుగురు అభ్యర్థులు నిలబడడం జరిగిందండి.
ఆ ఫ్యాన్ ఆపండి, సౌండ్ వచ్చేస్తుంది.
గౌరవనీయులు శాసనసభ్యులు, కాకినాడ శాసనసభ్యులు మన కొండబాబు గారు, గౌరవనీయులు పిఠాపురం మాజీ శాసనసభ్యులు మన వర్మ గారు, అట్లాగే గౌరవనీయులు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బాబు గారు, జిల్లా పిఠాపురం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, అలాగే నేను పంతం నానాజీ, నేను ఐదుగురు కూర్చుని
మాట్లాడకండి.
పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారితో, అట్లాగే దీనికి ఏరియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి గారు నిమ్మల రామనాయుడు గారు, అలాగే ఎమ్మెల్సీ అలాగే జనసేన పార్టీ యొక్క పొలిటికల్ కార్యదర్శి అయినటువంటి హరిప్రసాద్ గారితో చర్చించి ఫైనల్గా ఐదుగురు కలిసి చర్చించి నిర్ణయించుకున్నటువంటి క్యాండిడేట్లు, కూటమి యొక్క క్యాండిడేట్లు ఒకటో వార్డుకి పిల్ల నాగబాబు గారు అండి, నాగబాబు గారు. అలాగే రెండవ వార్డుకి చెల్లిపోయిన ప్రమీల్ గారు,
ఆ మాటలు చెప్పండి ఎవరు?
అలాగే మూడవ వార్డుకి అద్దంకి వెంకట రమణ గారు,
మాటలు.
అలాగే నాలుగో వార్డుకి అరిగిలి ప్రసాద్ గారు, అలాగే ఐదో వార్డుకి వేలమ రామకృష్ణ గారు. అలాగే వీరందరికీ కూడా party, Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి నుంచి పార్టీ యొక్క పూర్తి మద్దతు వారికి ఇవ్వడం జరుగుతూ ఉందండి. అట్లాగే పెద్దలు రాంబాబు గారు, అలాగే బాబు గారు, ప్రసాద్ వాసు గారు, తిరుమలరావు గారు, పెద్దలు వీళ్ళందరూ కూడా సహకరించి పార్టీ కూటమి యొక్క శ్రేయస్సు కోసం విత్డ్రా చేసినందుకు వారు అందరికీ కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి. పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నానండి. రేపు విజయం వెనకాల ఖచ్చితంగా మీరు ఉంటారని, రేపు పొద్దున రాబోయే కూటమి ఎదరడుగుల్లో మీరు ప్రథమ భాగంలో ఉంటారని చెప్పి కోరుకుంటా ఉన్నామండి. అట్లాగే పిఠాపురం Cooperative credit urban bank యొక్క ఓటర్ మహాశయులందరికీ కూడా కూటమి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో మీరు 70,000 చిల్లర పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ ఇచ్చి ఇక్కడ తగ్గించి ఉన్నారు ఆల్రెడీ. ఈ పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారి 5 సంవత్సరాల్లో దీని యొక్క దశ దిశని కూడా మార్చిపోతూ ఉన్నారు, దీని యొక్క భవిష్యత్తును మార్చిపోతూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా దానికి ప్రణాళికలు భారీ ఎత్తున చాలా పెద్ద ప్రణాళికలు సిద్ధమవుతూ ఉన్నాయి. పిఠాపురం కాకినాడ ఆల్మోస్ట్ కలిసిపోయేంతటి ప్రణాళికలు ఆల్మోస్ట్ కలిసిపోవడం కలిసిపోతాయి, రెండు కలిసిపోయేంతటి ప్రణాళికలు తయారవుతూ ఉన్నాయి, త్వరలో వస్తూ ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తతో వెలుగుతో అందరూ ఓటు చేసి ఈ కూటమిని నెగ్గించాలని చెప్పి కోరుకుని సెలవు తీసుకుంటాను.
3 స్థానాలకి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మొత్తం 5 డైరెక్టర్షిప్లు అండి. 2 ఆటికి తెలుగుదేశం పోటీ చేస్తుంది. ఇది రాబోయే ఎలక్షన్ జరిగిన తర్వాత చైర్మన్షిప్ జనసేన పార్టీకి, వైస్ చైర్మన్ టీడీపీ పార్టీ కూడా తీసుకోవాలన్నటువంటి నిర్ణయం జరిగింది. మాకు ఈ ఏకగ్రీవం అవడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మొదటి వార్డు నుంచి జనపరెడ్డి రాంబాబు గారు, రెండో వార్డు నుంచి వారు ఈ రోజు సమావేశం రాలేదు, ఇప్పుడే చెప్పారు. వారి తండ్రి గారు వారు మా ఇటీవలే మరణించారు. వారి కార్యక్రమాల్లో నిమగ్నం వారు రాలేకపోయారు. మూడో వార్డు నుంచి చెల్లా గణిబాబు గారు, నాలుగో వార్డు నుంచి రాయవరపు తిరుమలరావు గారు, ఐదో వార్డు నుంచి పైలా శ్రీనివాస్ గారు కూడా వీరు విత్డ్రా అయ్యి ఈ కూటమి యొక్క అభ్యర్థులకి మద్దతు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక పెద్దలు తెలియజేశారు, రాబోయే రోజుల్లో ఈ రాజకీయ ప్రస్థానంలో వారందరికీ కూడా తగిన గుర్తింపు ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ.
జనసేన పార్టీకి 2, 4, 5 వార్డులు జనసేన పార్టీ తీసుకోవాలని, 1, 3 వార్డులు తెలుగుదేశం అభ్యర్థులు తీసుకోవాలని. యాక్చువల్గా ఇది పార్టీలకు సంబంధం లేకపోయినా పార్టీ అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కేటాయించుకోవటం, చైర్మన్ అభ్యర్థిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఉండటం, ఇన్ఛార్జ్గా తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఉండడానికి పెద్దలు నిర్ణయించారు. ఏదైనా వైసీపీ అనుకున్నట్టు మీరు ఇక్కడ తెలుగుదేశం జనసేన దెబ్బలాడుకోవాలి, మధ్యలో మనం మధ్యలో కాకెత్తుకుపోయినట్టు ఎత్తుకుపోవాలనేటువంటి పరిస్థితి అనుకున్నారు. కానీ ఇది కూటమి అనేటువంటిది దశాబ్ద కాలం పాటు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.